News Andhra.
Eluru range IG Shri GVG Ashok Kumar IPS గారు 24/5/2025న ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు ఇతర అధికారులతో కలిసి ఆయనకు స్వాగతం పలికారు. ముందుగా పోలీస్ సిబ్బంది ఐజీ గారికి గౌరవ వందనం చేశారు. వార్షిక తనిఖీల్లో భాగంగా ఐజీ గారు శాంతి భద్రతలు, నేర నియంత్రణ, మహిళల రక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాలలో నిరోధంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. పాత నేరస్తులపై, పెండింగ్ కేసులపై, మహిళలు, బాలికల మిస్సింగ్ కేసులపై వేగంగా దర్యాప్తు జరపాలని సూచించారు. AR dog squad, command control room, డ్రోన్లు, హోంగార్డ్ విభాగాలను తనిఖీ చేశారు. District crime records bureau, special branch, finger print, IT core committee వంటి శాఖల పనితీరును సమీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. కేసుల దర్యాప్తులో ఆధునిక సాంకేతిక వాడకాన్ని పెంచాలని చెప్పారు.